సుజనా చౌదరికి సీటు కేటాయించిన తర్వాత మీరు ఆయన్ని నాలుగు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారా లేదా?
టీవీ నైన్ నేను ఒక్క మాట చెప్తున్నాను, నా జీవితంలో అలాంటి ఒక రోజు వస్తుందని ఏ రోజు ఊహించలేదండి. హసీనా గారు, రాజకీయాలు దేనికి చేస్తాం? పేరు కోసమో ప్రజలకు సేవ చేయడంకో చిరస్థాయిగా మనకు ఒక గుర్తింపు వస్తుంది అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తాం. ఐదు సంవత్సరాల నుంచి ఎవరు డబ్బులు ఇచ్చారు మాకు? ఎనిమిది సంవత్సరాల నుంచి ఎవరు డబ్బులు ఇచ్చారు? పార్టీ ఏమైనా ఇచ్చిందా? పార్టీ ఏమైనా ఇచ్చిందా? దేనికన్నా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, ఆస్తులు అమ్ముకున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కూడా ఆస్తులు అమ్ముకున్నాను. నేను చెప్పి ఐదు ఆస్తులు అమ్ముకున్నా, ఒకటి నా వ్యక్తిగతానికి అమ్ముకున్నా, మిగతా నాలుగు అన్నీ కూడా పార్టీలు తిరగడానికి రాజకీయాలకి అమ్ముకున్నా అని చెప్పా. ఎవరు సుజనా చౌదరి? సుజనా చౌదరి మాకు డబ్బులు ఇచ్చేటువంటి వ్యక్తా?
సో అవన్నీ మీరు అమ్ముకున్న కాదు, మీరు అవన్నీ అమ్ముకున్నారు, పది సంవత్సరాలుగా జనసేనకు ఖర్చు పెట్టారు కాబట్టి అవన్నీ రికవరీ చేసుకోవడానికి మీరు డిమాండ్ చేశారా లేదా?
నేను అవన్నీ కూడా నా వ్యక్తిగత ఎలా రికవరీ చేస్తారో ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నేను చెప్పా, ఇదే టీవీ నైన్లో రజనీకాంత్ గారి ముందు చెప్పా, నేను ఎవరిని కూడా రాజకీయాల్లో ఒక వ్యక్తి అమ్ముడు పోవడం అంటే రాజకీయ వ్యభిచారమే. నేను పోరాటాల్లోంచి ఉద్యమాల్లోంచి వచ్చా, అటువంటి పని నా కంఠంలో ప్రాణం ఉండగా చేయను. నిజంగా నేను కనుక ఏదైనా ఆశించుంటే ఇంతవరకు వస్తుందా?
మహేష్ గారు,
ఇంతవరకు వస్తుందా? ఒక్క నిమిషం నేను చెప్పిన, ఇంతవరకు వస్తుందా? సీట్ అమ్ముకున్నది పవన్ కళ్యాణ్ గారు ముప్పై కోట్ల రూపాయలకి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. మరి నాలాంటి సామాన్యుడికి టికెట్ ఇస్తే పొత్తే ఉన్న పోతుందా? ఇరవై ఒకటి ఇరవై రెండు వస్తే ఇరవై రెండు స్థానాలకు వెళ్తే పొత్తే ఉన్న పోద్దా? ఏ రాష్ట్ర రాజకీయాలకి ఏమైనా నష్టం వస్తుందా? కూటమికి ఏమైనా దెబ్బ తగులుతుందా? కూటమికి ఏమైనా దెబ్బ తగులుతుందా? ఏ రోజు కూడా నేను ఎక్కడ అటువంటి పనిచేయాలా. నా వ్యక్తిత్వాన్ని చంపేటువంటి కుట్ర ప్రయత్నం పార్టీ చేశారు. సుజనా చౌదరి గారికి అందులో భాగస్వామ్యం ఉందో లేదో నాకు తెలియదు. ఆయనకు కూడా చెప్తా, నేను ఒకటే మాట చెప్పా, నేను రాజకీయ భవిష్యత్తు కోసం మాట్లాడా, కేడర్ భవిష్యత్తు గురించే మాట్లాడా. పార్టీలో ఎందుకు ఆ హామీ ఇవ్వలేకపోయారని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడాలా? ఇంతవరకు ఒక్క నాయకుడిని పిలిచి పార్టీలో ఎందుకు మాట్లాడాలా? ఒక్క కేడర్ కూడా ఎందుకు నమ్మకం భరోసా కల్పించలా? డబ్బులు తీసుకునే వ్యక్తినైతే ఇంటర్వ్యూలు ఈ ఛానల్స్ అన్ని ఉంటాయా? నా రాజకీయ వ్యక్తిత్వాన్ని చంపాలనుకున్నారు, నన్ను చంపాలనుకున్నారు కాబట్టే నేను బయటకు వచ్చా. నేను బయటకు వచ్చా. సీట్ ఇవ్వాలా, వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు, నా కుటుంబం మీద దాడి చేస్తున్నారు, ఇష్టానుసారం ట్రోలింగ్ చేస్తున్నారు. ఇంకా మేము అక్కడనే ఉండాలా? అక్కడనే ఉండాలా? ఎందుకు జలీల్ ఖాన్ గారిని పిలిచారు మీరు, ఎందుకు మాట్లాడరు? ఒక్కలగడ భాస్కర్రావు గారి ఇంటికి నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళారు, ఎందుకు మాట్లాడరు? సుజనా చౌదరి గారికి టికెట్ ఇవ్వకుండా పోతిన మహేష్ టికెట్ ఇస్తే పొత్తే ఉన్న పోతుందా? పొత్తే ఉన్న పోద్దా? పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనే గ్యారంటీ లేదు, నాదెండ్ల మనో మనోహర్ గారు గెలుస్తారని గ్యారంటీ లేదు. పోతిన మహేష్కి సీట్ ఇస్తే ఏమవుతుంది? మేమే త్యాగం చేయాలా? పెత్తందారులు పెట్టుబడిదారులు త్యాగం చేయరా? ఏ కమ్మ సామాజిక వర్గం వారు త్యాగం చేయరా?
నేను ఒక్కటే మహేష్ గారు.
పోతిన పోతిన మహేష్ గారు ఒక్క ఒక్క నిమిషం.
ఒక బీసీనే త్యాగం చేయాలా?
పోతిన మహేష్ గారు.